హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేంద్ర గాజుల. ఈరోజు మనము ప్రముఖ పుణ్యక్షేత్రమైన ardhagiri Aragonda anjineya స్వామి వారి దేవస్థానం నందు మాల anjineya స్వామి వారి మాల చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న వందల కొద్ది వానరాలకు ఆహారాన్ని ఆ స్వామివారి దయతో నా యొక్క శక్తి మేరకు అందించడం జరిగింది. చూడండి, నేనైతే కర్ర సహాయంతోనే అందించడం జరిగింది. ఎందుకంటే వాటికి కొద్దిగా కోపం ఎక్కువ. మనం ఒక ప్యాకెట్ అన్నం ఇస్తే అవి ఇంకా ఒకటి కావాలని బ్యాగ్ పెరుగుతాయి. కాబట్టి ఒక కెట్టె తీసుకొని చిన్నపిల్లలకు, పెద్దవాటికి అన్నిటికీ సరిగా ఒక ఒక ప్యాకెట్ అయితే ఇచ్చానన్నమాట. ఆ anjineya స్వామి వారి దయతో ఏదో నా వంతు సహాయంగా, నా వంతు బాధ్యతగా అక్కడ ఇచ్చాను. మీలో ఎవరైనా ardhagiriకి వెళ్ళినట్లయితే తప్పకుండా అక్కడ ఉన్న వానరాలకు ఆహారాన్ని అందించండి. అక్కడే 10 రూపాయలకు పులిహోర ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు. ఎవరైనా తీసుకొని పంచవచ్చు స్వామివారి ప్రసాదాన్ని. ఏమంటే ప్రసాదాలు ఇంటికి తీసుకురావాలనుకునే వాళ్ళు మాత్రము వాటికి కనబడకుండా దాచిపెట్టుకుని తీసుకురావాల్సిన పరిస్థితి అన్నమాట. అక్కడ గుడి మొత్తం వాటిదే రాజ్యం. గుడిలోగా, బయట కాంపౌండ్లోగా ఎక్కడ చూసినా వాటిదే రాజ్యం. ఆ కొండ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ రిటర్న్ వచ్చేంత వరకు ఎక్కడున్నా వాటిదే రాజ్యం. మనం కొద్దిగా ఏమరపాటుతో ఉన్నామంటే మన బ్యాగులు కూడా పెరికేస్తాయన్నమాట. జై శ్రీరామ్. ఓం శ్రీ ardhagiri Veeranjaneya స్వామి కాపాడప్ప, అందరినీ కాపాడు, అందులో నేనుండేనట్లు చేయి తండ్రి పరమేశ్వర. ఓం anjineya స్వామి కాపాడు. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జంప్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే, భక్తికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.